ముందుగా మనం తీసుకున్న తెల్ల నువ్వులని సన్న సెక్క మీద దోరగా వేడెక్కనివ్వాలి వాటిని పక్కన పెట్టుకుంటాం ఇక నాన్ స్టిక్ పాత్రలో పచ్చి శనగపప్పు ధనియాలు వేరుశెనగపప్పులు జీలకర్ర మినపప్పు ఎండు మిరపకాయలు కారపొడికి మెయిన్ మసాలా ఇది ఇవన్నీ సన్నశ మీద ద్వారగా వేగనిచ్చేసి పక్కన పెడతాం కొద్దిగా చల్లారుతాయి అనమాట మెయిన్ కరివేపాకు అట్లా బాగు చేసుకున్న దాన్ని పాత్రలో వేసేసి వేడెక్కనివ్వాలి ఆ ఆకు పచ్చిపోతేనే తప్ప పొడి అవదు కాబట్టి సన్నశ మీద కదుపుకుంటూ అట్లా వేడెక్కనివ్వాలి ఇక మిక్సీ జార్ లో కారపొడి చేసుకోవటానికి మనం సిద్ధం చేసిన మసాలా ముందు వేసేసాం దాన్ని ఒక్కసారి మెత్తగా నలిగేటట్టు పౌడర్గా వచ్చేటు చేసుకోవాలి దాంట్లో వేపించిన కరివేపాకు వేపించిన నువ్వులు మిక్సీ వేసేసి కారపొడి సిద్ధం చేసుకుంటాం నువ్వులు కరివేపాకు కారపొడి సిద్ధమైంది ఇక చాలా చాలా ఎక్కువ కాల్షియం అనేది ఇచ్చే కారపొడి కొద్దిగా ఒక స్పూన్ తిన్నా చాలా కాల్షియం వెళ్ళిపోతుంది